వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెలలో తులారాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గ్రహస్థితిని గనక గమనిస్తే ఈ రాశికి పంచమ స్థానమందు శనేశ్వరుడు, షష్ఠ స్థానమందు రాహువు, సప్తమ స్థానమందు కుజుడు, అష్టమమందు గురుడు, రవి, అలాగే శుక్రుడు, బుధ గ్రహాలు కూడా అష్టమంలో ఉన్నాయి. 15వ తారీఖు దాటాక అనగా జూన్ 15 దాటిన తర్వాత శుక్రుడు, బుధుడు, రవి గ్రహాలు భాగ్యస్థానంలోకి సంచారాన్ని వాళ్ళు మార్చుకుంటారు. ఆయా గ్రహాలు 9వ స్థానమందు సంచరిస్తాయి. ఇందులో ఏవి అనుకూలం ఏవి ప్రతికూలం అనేటువంటి విషయాన్ని చూస్తే పంచమంలో శనేశ్వరుడు న్యూట్రల్ ప్లానెట్, ఆయన వల్ల అంత మంచి లేదు, అంత చెడు లేదు. కేవలం బుద్ధి, ఆయన కర్మకారకుడు, బుద్ధి కర్మానుసారిని, బుద్ధిని మార్చగలుగుతాడు కానీ శారీరకంగా కానీ లేకపోతే మరే ఇతరత్ర కానీ ఆయన ఇబ్బంది పెట్టాలని చూడ్డు. కేవలం వీళ్ళు ఎలా సొంతంగా నాశనం అయిపోతారు అనేటువంటి దాని మీద ఆయన కాన్సన్ట్రేషన్ ఉంటుంది. అనగా స్వయంకృతాపరాధాలు ఎక్కువ చేస్తారు తులారాశి వారు. వారి జీవితాలను వారే నాశనం చేసేసుకుంటారన్నట్టు శని ప్రభావాన్ని చూపెడతారు పంచమ స్థానంలో. కార్యహానిర్మనస్తాప జ్ఞాతి వ్యాజ్యకలాపహం, ప్రతిదీ కూడా దెబ్బలాట ధోరణి. కార్యహానిర్మనస్తాప, మనస్తాపాన్ని కలిగిస్తారు. మనస్తాపం ఎప్పుడు కలుగుతుంది? మనం అనుకున్నట్టు లేకపోతే మనస్తాపం కలుగుతుంది. మీరు కారు కొనుక్కుందాం అనుకున్నారు, మన దగ్గర అంత డబ్బు లేదు, లోను పెట్టుకుందాం అనుకున్నారు, ఆ లోను వాడు ఇవ్వనన్నాడు అనుకోండి, మనస్తాపం. ఇష్టమైన వాళ్ళని పెళ్లి చేసుకుందాం అనుకున్నారు, వాళ్ళు ఇష్టపడ్డారు, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు, మనస్తాపం. ఇలా స్వయంకృతంగా చేస్తారు. శనేశ్వరుడు ఇచ్చేటువంటి ఫలితాలన్నీ కూడా ఇండైరెక్ట్గా ఆయన మైండ్ మీద దెబ్బ కొడతాడు ఆయన తులారాశి వారికి. షష్ఠ స్థానంలో రాహు ఉండడం అది చాలా మంచిది. గౌర్భూమి శత్రునాం లాభం షష్ఠ స్థానగతే పని అన్నారు, అది చాలా మంచి విషయము. మరీ ముఖ్యంగా షష్టంలో రాహు ఉన్నారు కాబట్టే తులారాశి వారు సర్వైవ్ అవ్వగలుగుతున్నారు, లేకపోతే ఇంకేం లేదు పరిస్థితి. గురుడు బలం పోయింది. అలాగే మొన్నటి వరకు కూడా మొన్న నెలంతా కూడా కుజుడు 6వ స్థానంలో అనుకూలంగా ఉన్నారు. చాలా రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదురైనా సరే తృణప్రాయంగా అవన్నీ కూడా అవి తగ్గిపోవడమో, త్వరితగతిన వాటి నుండి మీరు రికవరీ అవ్వడమో, లేదా ఏదైనా పెద్ద వ్యాధేమో అని భయపడిపోతే అది చిన్నదానిగా పోవడమో, గ్యాస్ట్రిక్ సమస్యలు ఏవో రకరకాలుగా ఇబ్బంది పెట్టినా కూడా వాటి నుండి మీరు బయటపడడానికి కుజరాహువుల యుతి కారణం గత నెలలో. ఈ నెలలో రాహు బలంగా ఉన్నారు కాబట్టి ఈ రాహువు అటు శత్రువులు, అలాగే రుణబాధలు, రోగబాధలు వీటిని రాకుండా ఆయన నివారించగలుగుతూ ఉంటారు. అలాగే ఏదైనా పొరపాటున వస్తే కూడా వాటి నుండి త్వరితగతిన బయటపడడానికి అవకాశాన్ని కల్పిస్తారు. కాబట్టి మొట్టమొదటిగా రాహు ఇచ్చేటువంటి ఫలితం ఆ రకంగా ఉంటుంది. అయితే ప్రస్తుతానికి మనం ఆర్థికపరమైనటువంటి అంశాలను చూస్తే ఆర్థికంగా గ్రహస్థితి బాగున్నది. ఎందుకంటే అంటే ఇక్కడ అష్టమంలో ఎక్కువ గ్రహాలు ఉన్నా కూడా ఇందాక చెప్పుకున్నట్టు రాహు కొంత బలంగా ఉన్నారు.
ఆదాయ మార్గాల్ని ఏమీ ఇబ్బంది పెట్టరు, వచ్చేటువంటి ఆదాయం అలాగే వస్తుంది. అయితే ఎడిషనల్గా ఆదాయం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు, అంటే ఉద్యోగం చేస్తూ వ్యాపారం పెట్టుకుందాం, లేదా వ్యాపారంలోనే ఇంకో రకంగా మనం పెట్టుబడి పెడదాం, అందులో ఏమైనా డబ్బు వస్తుందేమో, ఇలా ఎడిషనల్గా ఆదాయ మార్గాలు అయితే ఉండవు. వాటి నుండి డబ్బు అయితే రాదు. ఎప్పుడు వచ్చేటువంటి డబ్బు వస్తూ ఉంటుంది. ఆ వచ్చినటువంటి డబ్బులో 70% ఖర్చు అయిపోతుంది. 20% మీరు కావాలని తగలేసేస్తారు, అనగా ఖర్చు పెట్టేసుకుంటారు. ఇక్కడ తగలేసేస్తారంటే ఎందుకు మాట మాట్లాడాల్సి వచ్చింది అంటే, ఇందాక శనేశ్వరుడు మనం చెప్పుకున్నప్పుడు ఈ డబ్బు 20% డబ్బు ఉందే, ఇక్కడ కొంత విజ్ఞత ఉంటుంది తులారాశి వారికి. బెట్టింగులు, జూదాలు, స్టాక్ మార్కెట్లు ఇటువంటి వాటిలో ఏదైనా డబ్బు పెట్టి పోయిందనుకోండి అక్కడ ఆపేస్తారు వాళ్ళు. ఎందుకు? ఈ గ్రహస్థితి కొంత బలం. రాహు కూడా ప్రతికూలంగా ఉంటే మొత్తం అంతా పోతుంది. రాహు బలంగా ఉన్నాడు కాబట్టి ఫస్ట్ 5 వేద్దాం అనుకుంటారు, 5 పోతుంది. 10 వేద్దాం అనుకుని 10 పోయింది, అబ్బో మొత్తం పోతుందిరా అనుకుని మానేస్తాడు వీడు. ఆ మానేయడం అనేటువంటి దానికి రాహు కారణం. అందుకని అది తగలేసేస్తారన్న 20% దాన్ని విచ్చలవిడిగా విలాసాలకి లేకపోతే మీ లగ్జరీకి, ఎక్స్పెన్సెస్కి ఆ 20% డబ్బుకు పోతుంది, అది నిలబడదు. ఇందులో రిమైనింగ్ అటు 70% మీ డైలీ ఖర్చులు, 20% అనవసరమైన ఖర్చులు పోతే 10% డబ్బు మీ దగ్గర ఉంటుంది. కాబట్టి ఆర్థికంగా ఇబ్బందులు అయితే ఈ నెల ఉండవు. సమయానుకూలంగా డబ్బు కావలసినంత వస్తుంది, ఉపయోగించుకుంటారు. ఇక ఆరోగ్యపరమైనటువంటి విషయాలు ఇవి మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గత మాసంలో కుజుడు కూడా మీకు ఆరోగ్యాన్ని కాపాడుతూ వచ్చారు. ఇప్పుడు కుజుడు సప్తమంలోకి వెళ్ళిపోయారు, కుజబలం లేదు. ప్రతికూలించే గ్రహాలు ఎక్కువగా ఉన్నాయి. దుర్దోష శత్రు సంవాదో గమనాగమనం వ్యధ అన్నారు. అనగా అష్టమ రవి, అష్టమ గురుడు, శుక్రుడు, బుధుడు, అలాగే అష్టమంలో చంద్రుడు కూడా వెళ్తూ ఉంటారు. వెరసి 4 గ్రహాలు అష్టమంలో ఉంటాయి కాబట్టి ఆయా గ్రహాలు కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు పెడతాయి. కాబట్టి ఆరోగ్యాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎప్పుడూ కూడా వ్యాయామాన్ని చేస్తూ పరిమిత భోజనాన్ని, పరిమిత నిద్ర, అంటే ఎప్పుడూ కూడా ఎక్కువ ఎక్సెస్ నిద్ర కానీ తిండి కానీ ఈ వీళ్ళు తీసుకోకూడదు. తక్కువగా నిద్రపోవాలి, తక్కువగా తినాలి, తక్కువగా మాట్లాడాలి. ఆ మూడు గనక తులారాశి వారు అవలంబించగలిగితే ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. ప్రత్యేకించి ఇది ఆరోగ్యపరంగా, ఎందుకంటే పాడు చేసేటువంటి గ్రహాలు ఉన్నాయి, ఆరోగ్యాన్ని ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలు ఉన్నాయి కాబట్టి ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త అవసరం. ఇక 3 కుటుంబ సభ్యులు. కుటుంబం తాలూకు విషయాలు కొంత మిశ్రమంగా ఉన్నాయి. మీకు కోపం ఎక్కువగా ఉండడం, మీరు కోపంలో ఒక మాట అనడం, లేదా వాళ్ళకి కోపం వచ్చినప్పుడు వాళ్ళు ఒక మాట అనడం, ఇలా మాట పట్టింపులు అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి. ఆ ఒక్క విషయం తప్ప ఈ కోపం తగ్గించుకుంటే అది కూడా నిలువరించగలుగుతుంది. మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడుతూ ఉండాలి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం అయితే తులారాశి వారికి ఉంటుంది. ఇక నాలుగవది ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయానికి వస్తే ఉద్యోగ పరిస్థితులు అయితే సాధారణంగానే ఉన్నాయి. ఉద్యోగంలో అంత బాగుపడేటువంటి సూచనలు లేవు, అలానే అధఃపాతాళానికి వెళ్ళిపోయేటువంటి సూచనలు లేవు, పాడైపోయే సూచనలు లేవు. మధ్యస్థంగా వెళ్తుంది. కష్టే ఫలి, కష్టపడ్డదానికి ప్రతిఫలం వస్తుంది. కొంత ఒడిదుడుకులు ఉంటాయి, అయినా కూడా ఉద్యోగానికి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. వ్యాపార పరిస్థితులు కూడా చాలా బాగున్నాయి. వ్యాపారం కూడా లాభసాటిగా సాగుతూ ఉంటుంది, ఇబ్బంది ఏమీ లేదు. అలాగే విద్యార్థిని విద్యార్థులకి చదువు మాత్రం కొంత ఇబ్బంది, ఎందుకంటే ఏకాగ్రత లోపానికి అవకాశం ఉంటుంది. గురుబలం లేదు, సప్తమ కుజుడు కాబట్టి ఏకాగ్రత లోపానికి అవకాశం ఉంటుంది. ఆ విషయం పట్ల జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే చెడు దోవలు పడతారు విద్యార్థిని విద్యార్థులు. తల్లిదండ్రులు తులారాశి వారు ఎవరైతే పిల్లలు ఉన్నారో వారిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. వాళ్ళు చెడు దోవలు పట్టడానికి అవకాశం ఉంటుంది, తప్పుడు దారిలో వెళ్ళడానికి, వ్యసనాలు లేకపోతే సెల్ ఫోన్ గేమింగు ఇలా ఎడిక్ట్ అయిపోయేటువంటి వాటికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. ఇక స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి కూడా ఆరోగ్యం పట్ల మాత్రమే చాలా జాగ్రత్తగా ఉండమని చెప్తూ ఉన్నది. కుటుంబ వ్యవహారాలు, ఉద్యోగము, వ్యాపారం ఇవన్నీ కూడా సానుకూలంగా ఉంటాయి. మరి వ్యవసాయాన్ని చేసేటువంటి వారు, భూమిని నమ్ముకుని జీవనాన్ని సాగించేటువంటి రైతులకి కూడా ఇది మిశ్రమమైనటువంటి స్థితి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఇక తులారాశి వారు ఈ మాసంలో జూన్ నెలలో గనక విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేస్తూ ప్రతి బుధవారం నాడు ఒక చెరుకు గడ తీసుకెళ్లి వినాయకుడి దేవాలయంలో సమర్పణం చేసి విఘ్నేశ్వరుడికి సంబంధించినటువంటి స్తోత్రం ప్రతినిత్యం చదువుకోవడము, అలాగే గరిక తోటి విఘ్నేశ్వరుణ్ణి ఆరాధన చేసి ఆ గరిక పోచని ప్రతిరోజు కూడా చెవిలో ధరిస్తూ ఉండడం. దీనివల్ల ఏమవుతుంది, రాహు బలం పెరుగుతూ ఉంటుంది. రాహువుకి సంబంధించినటువంటి ధాన్యం, ఆ రాహువుకి సంబంధించినటువంటి సమిధ గరిక కాబట్టి దాంతో విఘ్నేశ్వర ఆరాధన చేయండి, వినాయకుడిని దర్శనం చేసుకోండి, అంత మంచిది. స్వస్తి.